ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది మెడలో మాలలు ధరిస్తూ ఉంటారు. రుద్రాక్ష మాల లేదంటే ఇతర దైవ మాలలు ధరిస్తూ ఉంటారు. మరి స్ఫటిక మాలను ధరిస్తే ఫలితాలు ఎలాగుంటే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆధ్యాత్మికాల్లో స్ఫటిక లింగానికి ప్రాధాన్యత ఉంది. స్ఫటిక వినాయకుడు, స్ఫటిక లింగానికి పూజ చేయడం ద్వారా అపారమైన సానుకూల శక్తి లభిస్తుంది. అలాంటి స్ఫటిక లింగానికి మాసానికి 2 సార్లు నీటితోనైనా అభిషేకం చేస్తే శుభ ఫలితాలు ఉంటాయి. స్ఫటిక లింగానికి ప్రతికూల ప్రభావాన్ని తనలోకి తీసుకునే శక్తి ఉంటుంది. ఇంకా సానుకూల శక్తిని వ్యాపింపజేసే శక్తి ఉంటుంది. స్ఫటికలింగం గృహంలో ఉంటే మానసిక ఆందోళనలు, భయాందోళనలు, ఈతి బాధలు తొలగుతాయి. ఇంకా మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ఇంకా స్ఫటిక మాలను ధరించడం ద్వారా శరీర ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరించుకోవచ్చు. రక్తపోటు ఉన్నవారు స్ఫటిక మాలను ధరించడం మెరుగైన ఆరోగ్య ఫలితాన్ని ఇస్తుంది. ఇక స్నానం చేసేటప్పుడు స్ఫటిక మాలతో స్నానమాచరించడం మంచిది. స్ఫటిక మాలను చేతిలో ఉంచుకొని శివుని నామాన్ని ఉచ్చరించి ధ్యానించడం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయి. స్ఫటిక మాలను ధరించేందుకు ముందు ఆ మాలను 3 గంటల సేపు నీటిలో నానబెట్టి ధరించడం మంచిది. ఒకరు ధరించిన స్ఫటిక మాలను మరొకరు ధరించకూడదు. రోజంతా స్ఫటిక మాలను ధరించడం ద్వారా ఒకరి శరీరంలోని ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరిస్తుంది. ఇంకా మానసిక ఒత్తిడిని దూరం చేస్తుందని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, తప్పకుండా మీరు స్ఫటిక మాలను ధరిస్తే ఈ నియమాలు పాటించండి. పాటించడం వల్ల మీకు మేలు కలుగుతుంది. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.